హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు మనం అయితే కనుక చూడండి, మొక్కలైతే వేసుకుంటానికి మట్టిని రెడీ చేసుకుంటున్నాము. విత్తనాలు అయితే వేసాము. మనకు మొక్కలు వచ్చేస్తాయి కాబట్టి వాటిని వేసుకుంటానికంటూ మనం కుండీల్ని సిద్ధం చేసుకోవాలి. కాబట్టి నేను కొన్ని కుండీలు, కొన్ని కవర్లు మీకు చెప్పాను. నేను ఎక్కువ శాతం కవర్లో వేస్తుంటాను కుండీలు కన్నాని. మళ్ళీ మనకు ఆ కవర్లు అయితే రెండు సంవత్సరాలు వస్తుంటాయి. ఒక కవర్లో నుంచి ఇంకో కవర్, డబల్ కవర్ అయితే ప్యాక్ చేస్తుంటాను. కవర్లతోటి మట్టిని కుండీలతోటి ఎలా నింపుకున్నానైతే మీకు ఒకసారి అయితే వీడియో పెట్టాను నేను. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. లాస్ట్ ఇయర్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. మనకు చెక్క పొట్టు ఉంటుంది కదండి. చెక్క పొట్టు అంటే మనం బట్టలు ఆరబెట్టుకునే కర్రలు ఉంటాయి కదండి, పెద్ద బాదులు లాంటి కర్రలు. ఆ కర్రల్ని మనం బట్టలు ఆరబెట్టుకున్న తర్వాత అవి కొంతకాలానికి ఎండకి ఎండి వర్షానికి తడిసి ఎండిపోతాయి. అవి ఎండిపోయిన అవి శుభ్రంగా పొడి పొడి కింద అయిపోతుంటాయి. ఆ పొడి అంతా కూడా నేను జాగ్రత్త పెడుతుంటాను చెక్కలు అన్నట్లు. నేను అడుగున మనం చెక్క పొడి అయితే వేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తాను. చెక్క పొడి వేసుకొని తర్వాత స్టెప్లోనే కొంచెం మట్టి వేసుకోవాలి. తర్వాత స్టెప్లోనే మనం కంపోస్ట్ వేసుకోవాలి. కంపోస్ట్ నేను వేసవికాలం తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. ఆనియన్స్, కూరగాయలు మొత్తం అంతా కూడా కలిపి చేసుకున్న కంపోస్టు అది జాగ్రత్తగా అయితే మేము రెడీ పెట్టుకున్నాము. కొన్ని ఆ కంపోస్టు ఇప్పుడు మనకి వర్షాకాలానికి కుండీలు నింపటానికి అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ కంపోస్టు, ఉల్లిపాయ కంపోస్ట్ మట్టితో కలిసింది. అవి అయితే మొత్తం కవర్లు అన్నాటిలో కూడా నింపుకుంటున్నానండి. ఇలా నింపుకొని మనం రెడీ పెట్టుకున్నాం అనుకోండి, మనం పచ్చిమిరపకాయ నారు, టమాటా నారు, బెండ విత్తనాలు ఏది వేసుకున్నా సరే మొక్కలు వస్తాయి. కాబట్టి వచ్చిన తర్వాత అవి ఎక్కడ వెయ్యాలి ఏంటి అని ఆలోచించుకోకుండా వెంటనే రెడీ పెట్టుకుంటాం. కాబట్టి వచ్చిన నారుని ప్రతి మొక్కని కూడా మనం ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క కవర్లో అయితే వేసుకోవచ్చు. ఎక్కువ శాతం అయితే నేను కవర్లోనే వేస్తుంటానండి. చూడండి, అన్నీ కూడా అలా నిలవ నిలవ పెట్టుకున్నాను. మనం వేసవికాలంలో ఎండబెట్టిన అరటిపళ్ళు తొక్కలు, మామిడికాయ తొక్కలు, దానిమ్మకాయ తొక్కలు అవన్నీ కూడా బాగా ఎండబెట్టానండి. ఇప్పుడు వర్షాకాలం అవి ఎండబెడతానికి కుదరదు కాబట్టి అవన్నీ కూడా చూ చూస్తున్నారు కదా, ఎలా అయితే పైన వేస్తున్నాను నేను. చక్కటి కంపోస్ట్ కింద బాగా చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, మనకు మట్టి అంటూ దొరకదు కదండి సిటీల్లోని, ఎక్కడి నుంచి దొరుకుతుంది ఇన్ని మొక్కలకి మనకి? మనం పెద్ద గార్డెనింగ్ చేసుకోవాలి మిద్దె తోట పైన అనుకుంటేని. అందుకు చూశారు కదా, ఇది మీకు చెప్పాను కదండి చెక్క పొట్టు అన్నాను. చూడండి, చెక్క పొట్టు వేసవికాలం అంతా నేను రెడీ పెట్టుకొని ఉంచుకున్నానండి ఒక బస్తాలోకి ఎత్తుకొని. అది ఇప్పుడు మనం అన్నాటిలోకి కూడా అడుగునైతే ముందుగా వేసుకోవాలండి. చూడండి, ఇలాగైతే అడుగుని వేసుకున్న తర్వాత సెకండ్ లోర్ కొంచెం మట్టి, థర్డ్ లోర్ మనం కంపోస్టు, అంతేనండి. చక్కగా చాలా చక్కగా అయితే మొక్కలు అయితే బాగా ఎదుగుతాయి. మనం ఆ వచ్చిన నారుని ఒక్కొక్క నారుని తీసుకొని మనం ఇందులో వేసుకుంటే సరిపోతుందండి. ఇలా రెడీ అయితే పెట్టుకోవాలండి ఎప్పుడు కూడాని. మనం తర్వాత లేక మట్టి లేకపోతే ఏం చేయాలి, మొక్కలు నారు వచ్చేసి నేను కంగారు పడకుండా నేనైతే ఎప్పుడు ఇలా రెడీగా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈవేళ చేసిన వీడియో అండి ఇది. చూడండి, మీకు ప్రతి వీడియో కూడా చూపిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నది. Gardening, temples work, gardening, temples, kitchen tips, అన్నీ కూడా నా వీడియోలో ఉంటాయండి. బేబీ కేర్ ప్రతిదీ కూడా ఉంటుందండి. VishnuGowri lifestyle చూడండి, మనం ఏ కవర్లో కూడా పాడేయం. మనకి ఇలాగా సర్ఫ్ ప్యాకెట్ వచ్చినాయి ఏంటి, కంపోస్ట్కి వచ్చినాయి ఏంటి, ప్రతి కవర్లు చపాతీ పిండి కవర్లు, పెద్ద పెద్ద కవర్లు అయితే ఉంచుతాను నేను. ఉంచి వాటిల్లోనే వేస్తాను. మీరు నా వీడియోస్ చూసుంటే కనుక నేను ప్రతిదీ కూడా ఎందులో వేస్తున్నాను అన్నది మీకు చూపిస్తుంటాను, తెలుస్తుంది. పాలకూర, చుక్కకూర, మెంతికూర, పొన్నగంటి కూర ప్రతిదీ కూడా ఇలా నేను కవర్లో వేస్తుంటానండి. కవర్లు అయితే మనకు లైట్ వెయిట్గా ఉంటాయి. మిద్దె తోట పైన మనం మొక్కలకి కుండీలు కొనవలసిన పని ఉండదు. చూశారు కదా, కుండీని చూడండి ఎలా ఫుల్గా అయితే ఫిలప్ చేసేసాను నేను, ఎక్కువ మట్టి అంటూ వేయకుండా. ఈ కొమ్మ నాటేనండి, నాటితే చక్కగా బతికింది. బతికి అది కొమ్మేస్తే చాలు. ఇంక ఈ చెట్టు పువ్వు అండి, మీకు తెలుసు కదా, మేము మిద్దె తోట పైన ఉంటుంది. దాన్ని ఇప్పుడు ఈ కుండీలో వేసేసుకుంటున్నానండి ఈజీగా. ఇది కొమ్మకు చూసారు వేర్లు అయ్యి వచ్చినాయి, చక్కగా దానికైతే పువ్వులు కూడా కాస్తున్నాయండి. చాలా రోజులు బట్టి వేద్దారి అని అనుకుంటున్నాను, అలా ఆశ్రయ చేస్తున్నాను, ఇంక ఇప్పుడు వేస్తున్నాను చూడండి. అలాగైతే మనం వేసుకోవచ్చు. వెంటనే మొక్కలు ఉన్నాయంటే కనుక మనం కుండీ రెడీ పెట్టుకుంటే వేసుకుంటానికి అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది చూడండి, ఈ కవర్ నిండా అయితే అడుగున మీకు దొండపాదు మొత్తం కట్ చేసేసాను. చూసారు కదా, ఆ కట్ చేసిన దొండపాదు అంతా కూడా అడుగున వేసానండి. వేసి పైన అయితే కొంచెం ఎర్రమట్టి వేసాను నేను, అంతే. అది కంపోస్ట్ అయితే అయిపోయింది, చాలా చక్కగా అయితే అయిపోయింది. చూసారు కదా, దాని మీద మనం ఇంకా కొంచెం చెక్క పొట్టు అది వేసుకుని కొంచెం మట్టి వేసుకుని అందులో పాదు పెట్టుకుంటే పాదు పెట్టుకుంటే చాలా బాగా అయితే కాస్తుందండి. పెద్ద పెద్ద కుండీలు అయితే అవసరం లేదు.